ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అన్ని ఎదురుదెబ్బలే తగులుతున్నాయి. ఇప్పుడు తన సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలోనే టీడీపీ ప్రభుత్వంపై తెలుగు తమ్ముళ్లు అసంతృప్తితో ఉన్నారని తెలుస్తుంది. సీఎం చంద్రబాబుపై సీనియర్లు తిరుగుబాటుకు సిద్ధమవుతున్నారు. కేబినెట్ విస్తరణ సందర్భంగా మంత్రి పదవి నుంచి తప్పించడంతో చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన బొజ్జల గోపాలకృష్ణ అసంతృప్తితో ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబు చిన్ననాటి స్నేహితుడు, టీడీపీ సీనియర్ నేత చిత్తూరు ఎంపీ శివప్రసాద్ చంద్రబాబు నాయుడుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. టీడీపీ ప్రభుత్వంలో దళితులకు అన్యాయం జరుగుతుందని సంచలన వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఈ సమయంలో మంత్రులతో మాట్లాడిన చంద్రబాబు నాయుడు శివప్రసాద్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. శివప్రసాద్ పై సస్పెన్షన్ వేటు వేయాలని చంద్రబాబు నిర్ణయించినట్లు కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. దీంతో శివప్రసాద్ ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరతారని జోరుగా ప్రచారం జరుగుతుంది. వీరే కాకుండా జిల్లాలో చాలా మంది సీనియర్ నేతలు చంద్రబాబుపై అసంతృప్తితో ఉన్నట్లు, తమ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ తమ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ వాళ్ళకి సరైన ప్రాధాన్యత లేదని, అందుకే వీళ్ళు కూడా చాలా మంది లేదని మదన పడుతున్నారు. ఈ క్రమంలోనే మరికొందరు సీనియర్లు చంద్రబాబుకు షాక్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని జిల్లాలో ప్రచారం జరుగుతుంది. వీరు మొత్తం వైఎస్ఆర్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.